గాయపడ్డ కవి గుండెల్లో నేడు సారన్న రవాణలు మనకు మన గుండెల్లో ఒక విప్లవ విత్తనాన్ని నాటి వెళ్ళాలనుకోవచ్చు కాబట్టి సింహాలు తన చరిత్రను తాను చెప్పుకోకుంటే వేటగాళ్ళు చెప్పిందే చరిత్ర అవుతుంది నేడు సారన్న రవణలు సింహాలు వాళ్ళ చరిత్రను వాళ్ళ గొంతుల మనం చెప్పకుంటే ఈ నరహంతకు నరేంద్ర మోడీ అమిత్ షా వేటగాళ్ళు చెప్పిందే చరిత్ర అవుతుంది కాబట్టి ఒక్కసారి కూలి అక్కల మీద రైతన్న రెక్కల మీద ఎండిన డొక్కల మీద ఎగబడి సాధించే హక్కుల మీద దిక్కుల్లో మన రవన్న సారన్నలు బిక్కు బిక్కుమంటూ ముక్కలయ్యింది ఈ పేదోళ్ళ రాజ్యం సాధించాలనే కాబట్టి వెలిశాల గడ్డపై పుట్టి వేగు చుక్కలయ్య నాటి గాజర్ల సారన్న నేటి గాజర్ల రవన్నలకు విప్లవ జోహారు దొర్ల ఆగడాలు సాయుధ పోరు పోరువాడబట్టిన సారన్నను గడిలపై గంగులెక్కు పెట్టి గరిబోళ్ళ గలమయ్యి గన్ను బట్టిన గణేష్ అన్నను ఒక్కసారి మనసు నిండా తలుచుకుందాం వెలిశాల తల్లి నీ వేదన చూడలేక అడవి తల్లి ఓడిన చేరి వెలిశాల గడ్డ నుంచి వేగుచుక్కలైన ఎందరో ఉన్నారు పీడిత ప్రజలను చూసి పిరంగులై పిడికిలెత్తినోళ్ళు భూస్వాముల భూముల్లో జెండాలు వాదినోళ్ళు బువ్వలేని పేదో అని కొరకు బూడుదయ్యే దాకా కొట్లాడినోళ్ళు ఎదలపై కాల్చుతున్నా ఎర్ర జెండా ఇడువని ఎర్రని నెత్తురు గుండెలున్నోళ్ళు పిడికి లెత్తుడేదప్ప తిరిగి వాణిలా మారడం తెలియని ఈ వెలిచాల బిడ్డలు ఎంతో మంది నీ ఎదలో పుట్టారు అందుకే త్యాగాలసాలలో తనువునంత దార పోసింది సాగుత సమరానికి స్వాసరించ సాగిపోయింది సారన్న గర్జిస్తూ గాల్లో కలిసిన నాడు ఆనాడు మన గాజర్ల సారన్న కగారు పేరుతో కాషాయ జెండా చేతిలో కర్కశంగా చంపబడి అమరత్వం పొందినాడు రగల్ జెండా పట్టుకున్నాం మన రవ్వన్న తూర్పు అడవుల గుండెన ఆకలి కేకలు చూసి పెద్దోడు గుంజుకునే పేదోడి గుడిసెల చూసి మీరు పట్టిన అడవి బాట మా అందరికీ ఆదర్శమే అన్న నోట్ల కట్లకు అమ్ముడు నిద్రపోతున్న ఈ ప్రజాస్వామ్యాన్ని చూసి తుపాకీ గుట్టం ద్వారానే మార్పు రావాలని అడవి బాట పట్టిన ఎంతో మంది దురభూస్వాముల గుండెల్లో మంటై రగిలిన మా రవన్న నేడు ఇక లేడనే మాట మేమంతా తట్టుకోలేకపోతున్నాం వెలిశాల అంటే ఈరోజు దేశమంతా తెలియడానికి కారణం మీరెత్తుకున్న ఎర్ర జెండాలో బురద పొత్తిల్లో బురద నెత్తులలో బువ్వ లేకున్నా భుజాన బంధుకులు మోసింది మీకోసం కాదు పేద ప్రజల గుడిసె కోసం పేదల గుండెల్లో గుప్పెడు ధైర్యాన్ని నింపడం కోసం అందుకే ఈ రాజ్యానికి మావోయిస్టులను కర్కశంగా చంపుతున్న ఈ కేంద్ర ప్రభుత్వానికి ఒక్క మాట చెప్పదలుచుకున్నా అన్న అన్నలు అడిగి వాడ పట్టింది అంబానీ ఆదానీలకు బానిసలై కాదు అన్నలు గన్నలు వట్టింది అడవులలో ఉన్న గనుల కాపల కోసం ఆదివాసీ బిడ్డల తనువుల కాపాడుట కోసం గూడెం బిడ్డల గూడు కోసం గూడు కోసం మా ఆడబిడ్డల ప్రాణాల కోసం మానాల కోసం ఈ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసే నిరుద్యోగుల కోసం పెద్దోడు దోచుకునే పేదోని గుడిసె కోసం పేగు తెంచుకున్న తల్లిదండ్రులను నిడిసి పేదోళ్ళ రాజ్యం రావాలని పేర్లు మార్చుకొని మరి కడుపు మార్చుకొని మరి కారణిలో బతుకుతున్నారు ఎవరి కోసం పేదోడి జాగ కోసం జానుడి పొట్ట కోసం అందుకే శాసించేటోళ్ళంతా ప్రజల మీద పగబడితే శాసించేటోళ్ళంతా ప్రజల మీద పగబడితే చదువుకున్నోళ్ళం అంతా మళ్ళా పట్టవలసి వస్తుంది ఇది రాజ్యాన్ని గుర్తించుకోవాలి అందుకే అన్న చివరిగా ఒక్క మాట ఈ దేశం శాంతికి చిహ్నం అని మన త్రివర్ణ పతాకంలోనే ఉన్నది ఈ దేశం శాంతికి చిహ్నమని మన దేశ త్రివర్ణ పతాకంలోనే ఉన్నది కానీ అదే శాంతి చర్చలు అనే అంశం ఈ దేశాన్ని ఈ దేశాన్ని పాలించే ప్రభుత్వాల మెదళ్ళ లేకపోవడం మన దురదృష్టం బహుశా అందుకేనేమో పక్క దేశంతో యుద్ధం అనుకున్నాం కానీ మన దేశ బిడ్డలైన మావోయిస్టులను కర్కశంగా చంపుకొని సంబరాలు చేసుకుంటున్నాం ఈ రాజ్యం రాజ్యాంగాన్ని అనుసరించినంత కాలం అడవుల్లో అన్నలు గన్నులతో అన్యాయాన్ని ఎదురుస్తూనే ఉంటారు యువకుల నెత్తురితో ఎర్ర జెండాను తడిపి నింగి వంగి సలాం కొట్టేలా ఎర్ర జెండాను మేము ఎగరేస్తూనే ఉంటాం నక్సలిజాన్ని అంతం చేయడం ఎవడబ్బతరం కాదు రాలిపడిన పడిన చోటే ఎర్ర మల్లలై మొలకెత్తుతాం గాయపడిన చోటే ఎర్ర జెండాలై ఎగరవేస్తాం చివరిగా ఒక్క మాట అన్నలారా మీరు ఇచ్చిపోతున్న ఈ ఎర్ర జెండా రవన్న సారండలు మాకు ఇచ్చిపోతున్న ఈ ఎర్ర జెండా ఎన్నెల్లదో మాకు తెలియదు కానీ ఇంకా ఎన్నేళ్ళు ఇంకా ఎన్నేళ్ళు ఉంటుందో మాకు తెలియదు కానీ మా ఊపిరి ఉన్నంత కాలం ఎర్ర జెండాను ఎత్తుకుని ఈ రాజ్యాన్ని ఎదురిస్తూనే ఉంటాం ఆనాడు బుల్లెట్లతో మీరు ఎదురించారు నేడు బ్యాలెట్లతో అశోక్ అన్న పక్క నిలబడి మేము ఎదురిస్తాం జోహార్ కామ్రేడ్ రావ్ జోహార్ కామ్రేడ్ సార్ అన్న థ్యాంక్ యూ ఈ ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ తమ్ముడు చాలా ఆవేదనతో చాలా ఆవేదనతో ప్రస్తుత పరిస్థితులన్నింటినీ కూడా ఎంతో లోతుగా విశ్లేషిస్తూ ఎంతో ఆవేదనతో ఈ కవిత్వాన్ని రాసుకొచ్చినటువంటి తమ్ముడు దేవేందర్కు ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా అలాగే ఇప్పుడు ఒక చిన్న